స్టేషన్లో కనుక్కోండి, పర్ కిలోమీటర్ 100 రూపాయలు పోతుంది. మొన్న ఏం జరిగింది తెలుసా? బయట బండ్లు ఏమైనా పోతే అడగకూడదు, పట్టుకోకూడదు, అది ఇది మీరు ఏమన్నా ఆర్టీఓలా, సిబిఐలా, సిఐడిలా అని చెప్పేసి ప్రశ్నించారు వేరే వాళ్ళు, ట్రేడర్స్ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. ఇక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు బండ్లు చాలా బండ్లు నిలబడుతున్నాయి. కాకపోతే బయట బండ్లు బయట చాలా పోతున్నాయి. బ్రోకర్ల అరాచకం చాలా చాలా నడుస్తుంది ఆదోనిలోన. ఇది ముఖ్యమైన విషయం. నేను ఒకటే కాదు, మీరు కూడా అందరూ మాట్లాడాలి. మీకు సమస్య ఉందా లేదా? ఉంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఉంది కదా, సమస్య ఉంది కదా, ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడండి. భూపాలన్న ఏమన్నాడు? ఆనర్ ప్రెసిడెంట్ గా నేను ఉంటాను, మీరు బాడీ వర్క్ పోనీకి ఇవ్వను. గతంలోన బిల్లెకల్ మాబసన్ ఏం చేశాడంటే అస్సలు పోవట్లేదు. అంటే వాళ్ళకు నచ్చినట్లే మీరు బండ్లు పెట్టాలి, మీకు నచ్చినట్లు మేము పెట్టామంటున్నారు. మేము ట్రేడర్స్ వాళ్ళు ఇంత తగ్గాలంటే తగ్గియాల. ఇది సమస్య ఉందన్న, బ్రోకర్లు ఎక్కువ సమస్య ఉంది మాకు. ఖచ్చితంగా అది ఏదో ఒకటి మీరు న్యాయం చేయాలన్న, మీ వెనకల మేము ఉంటామన్న. ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేస్తామన్నారు, ఖచ్చితంగా ఉంటాము. ఇంకెవరైనా మాట్లాడాలనుకున్నారా?
ఇంకోటి చెప్పనా?
చెప్తాం, చెప్తాం, చెప్తాం. రా, అన్న.
మీరు వచ్చింది ఏదో మీరు చల్లగప్పితే మీరు దండేసి పోయే కాదు నేను వచ్చింది. నేను వచ్చింది మీ సమస్యలు తెలుసుకోవాలి. నిదానంగా చెప్పండి, ఏమి ఇబ్బంది లేదు. అన్ని సమస్యలకి ఒక పరిష్కార మార్గము ఆలోచన చేసి మొత్తం సెటరైట్ చేస్తాం. ఇప్పుడు మీ సమస్యలే నాకు తెలుసుకోకపోతే నేను ఏం